సాధారణంగా ఈ రోజున మోడీ గారి స్లోగాన్ ప్రకారం మనం ప్రతిదాన్ని కూడా ఇండియాలో మేక్ ఇన్ ఇండియా అంటున్నాం కదా. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప యూనివర్సిటీలు వాళ్ళ ఒక బ్రాంచ్, ఒక క్యాంపస్ ఇండియాలో పెట్టుకుంటే ఎలా ఉంటుంది? ఎందుకంటే నిజంగా వాళ్ళ యొక్క సబ్జెక్టులో తృష్ణ కలిగి ఉన్నవారైతే వాళ్ళు చక్కగా ఆ క్యాంపస్, ఆ యూనివర్సిటీస్ని మనం ఆహ్వానించి, ఎందుకంటే మన భారతదేశంలో నలంద విశ్వవిద్యాలయం లాంటివి కలిగినప్పుడు అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి అక్కడ చదువుకున్నారు. అలాగే మన దేశాన్ని నలంద యూనివర్సిటీ లాగా గొప్ప గొప్ప యూనివర్సిటీలని మనం తీసుకొస్తే మన వాళ్ళు అక్కడికి వెళ్ళక్కర్లే కదా, మన ఫారెక్స్ అంతా మనం దానం చేయక్కర్లే కదా. నేను చూశాను, ప్రతి ఒక్కదానికి ఫీజే, అది కూడా చాలా ఖరీదుగా ఉంటుంది అన్నమాట. మరి అలాగా వాళ్ళు డబ్బులు గుంజేస్తూ ఉంటే, మన కడుతూ ఉంటే దేనికి లాభం? కాబట్టి ఆలోచించాలి ప్రధాని గారు, ఆ యూనివర్సిటీస్ అన్నీ కూడా మన దేశంలోకి రావాలి.